Hi guys, welcome to our channel Trivenisha daily vlogs. ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీ chicken fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ chicken fry rice లేకి మిక్స్ చేసుకోవచ్చు, చపాతీ లేకి కానీ జ్యూసీ జ్యూసీగా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఒక 2 టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. వాష్ చేసి క్లీన్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను, రాక్ సాల్ట్. అలానే కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేస్తున్నాను. అలానే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్పైసెస్ అంతా చికెన్కి సాల్ట్, చిల్లీ పౌడర్ అంతా పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని నేను డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెడుతున్నాను. ఈలోపు మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. డ్రై కోకోనట్ యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ డ్రై కోకోనట్ యాడ్ చేసుకున్నాను. అందులోకి చెక్క, లవంగాలు, యాలక్కి యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న 1 ఆనియన్ కూడా యాడ్ చేశాను. అలానే కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ యాడ్ చేస్తున్నాను. 2 గ్రీన్ చిల్లీ కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. అలానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేస్తున్నాను. చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం బాగా పట్టి పీసెస్కి టేస్ట్ బాగా ఉంటుంది. ఇప్పుడు అంతా వన్ టైం మిక్స్ చేసుకుందాము. మనమేం ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చికెన్ నుంచే వాటర్ వస్తుంది బాయిల్ చేసుకునే అప్పుడు.
ఇందులో 1 tablespoon of garam masala add చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము. చూడండి, చికెన్ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయింది చికెన్లో నుంచి. ఇందులో 2 tablespoon of Kashmiri chilli powder add చేసుకుంటున్నాను. ఎందుకంటే చికెన్ బాగా కలర్ఫుల్గా కనిపించేకి నేను ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా డ్రై కోకోనట్ యాడ్ చేస్తున్నాను. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చెక్క, లవంగము, యాలకి, డ్రై కోకోనట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అంతా వన్ టైం మిక్స్ చేసుకొని కాసేపు కుక్ చేసుకుందాం. కోకోనట్ కొంచెం ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకుందాం. ఫైనల్లీ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. అంతే, simple and tasty chicken fry ready అయిపోయింది. నేను జ్యూసీ జ్యూసీగా చేశాను కాబట్టి చపాతీలోకి తినచ్చు, రైస్లో కానీ మిక్స్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Trivenisha daily vlogs. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.